హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? చాలామంది పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి 3 నెలలు 4 నెలల పిల్లలు చాలామంది అడుగుతున్నారు. వాటి కోసమే తిరుగుతున్నాం. పల్లెల్లో ఉన్నాయి. ఇక్కడైతే ఈ కట్ట అనేది మొత్తం 20 పిల్లలు దాకా ఉన్నాయి. ఈ 20 పిల్లలు ఎన్ని పడతాయి ఏంటి అనేది మనం ఒకసారి పిల్లలు నీట్గా చూపించిన తర్వాత అవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఏ రేటుకు వస్తాయి డీటెయిల్స్ అయితే మన పిల్లలు అనేవి ఒకసారి చూపిస్తాం. తర్వాత రేట్ అనేది మాట్లాడదాం.
ఓకేనా? చాలామంది అడుగుతున్నారు రైతుల దగ్గర మనకి 3 months 4 months పిల్లలు కావాలి. చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న రైతుల దగ్గరకు అనేది ఈ రోజు నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రైతుల దగ్గర ఇలాంటి పిల్ల 3 నెలలు 4 నెలలు లోపల, అంటే 3 నెలలు 4 నెలలు, ఎక్కువ 2 నెలల పిల్ల అనేది ఉన్నాయి ఇక్కడ. 2.5 నెలల 3 నెలలు లోపల పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. 4 నెలల పిల్ల కూడా దొరకడం లేదు రైతుల దగ్గర. మేము ఈరోజు దగ్గర దగ్గర ఒక 10 మంది రైతుల దగ్గర వెళ్ళాం. 10 మంది రైతుల దగ్గర 2 నెలలు 3 నెలలు లోపల పిల్లలు మాత్రమే మనకి రైతుల దగ్గర అనేది ఉన్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది వెంకీ మాకు పల్లెల్లో రైతుల దగ్గర కావాలి, పల్లెల్లో రైతుల దగ్గర కావాలి చాలామంది కాల్ చేస్తున్నారు. కాబట్టి నేను ఈ వీడియో ఎందుకు తీశానంటే మన అన్న వాళ్ళ కోసం రైతుల దగ్గరికి వెళ్ళాను. దగ్గర దగ్గర 10 మంది రైతుల దగ్గరికి వెళ్ళాం. 10 మంది రైతుల దగ్గర 2 నెలలు 3 నెలలు పిల్లలు, 2 నెలలు 3 నెలల పిల్లలు ఉన్నాయి. రేట్లు కూడా కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. 14,000 15,000. పిల్ల మామూలుగా 5,500 6,000 అమ్మే పిల్లని వాళ్ళు 7,500 8,000 కూడా చెప్తున్నారు ఒక్కొక్క దగ్గర. అంటే అంత రేట్లు ఎక్కువ చెప్తున్నారు. పిల్లలు చూస్తే పాల పిల్లలు, అంటే 3 నెలలు లోపల, 2.5 నెలల 3 నెలల లోపల పిల్లలు అనేది ఉన్నాయి. రేట్లు కూడా కొద్దిగా రైతులు అనేది ఎక్కువగా చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఈరోజు తిరిగిన రైతుల దగ్గర ఆ రేట్లు నేనే ఆశ్చర్యపోయాను, ఏంది ఇంత రేట్లు చెప్తున్నారు అనుకున్నాను. కానీ రైతుల దగ్గర పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, కొనేవాళ్ళు ఎక్కువ వస్తున్నారు. మేము వెళ్ళిన తర్వాత దగ్గర దగ్గరగా 5-6 మంది ఆ పిల్లల దగ్గరకు వచ్చారు. వ్యాపారస్తులు వచ్చారు, బయట ఫామ్లో వాళ్ళు వచ్చారు. ఇట్లా మాతో పాటు ఐదో వాళ్ళు, మేము 5 మంది వెళ్ళాం. అంటే మేము వెళ్ళే లోపలే ఒక 5-6 మంది ఉన్నారు అక్కడ పిల్లల దగ్గర. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము పోయి పిల్లలు చూసాం. అంటే పోటీ, అంటే ఇక్కడ వాళ్ళు రైతుల దగ్గరికి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు దొరకడం లేదు. అందువల్ల రైతులు ఏం ఆలోచిస్తున్నారంటే ఎంత చెప్పినా కొంటారులే అనే ఒక ఉద్దేశంతో రైతులు కూడా, అంటే రైతుల దగ్గరికి వ్యాపారస్తులు వెళ్తున్నారు. తర్వాత వచ్చేసి బయట డైరెక్ట్గా విలేజ్ల్లోకి మన ఫామ్లో వాళ్ళు కానీ బయట తెలంగాణ వాళ్ళు కానీ కొంతమంది డైరెక్ట్గా కారులో వెళ్ళిపోయేసి రైతుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. పిల్లలు ఉన్నాయా కొంటాం అన్నట్టుగా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ రైతులు ఏం చేస్తున్నారంటే ఇంతమంది వస్తున్నారంటే పిల్లలు దొరకడం లేదు, డిమాండ్ ఉంది అని ఒక ఆలోచన ఎవరికైనా ఇప్పుడు తెలియని రోజులు అంటూ ఏం లేదు. ప్రతి వాళ్ళు గొర్రెలు కాసేవాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక 10 మంది వస్తున్నారంటే దాని మార్కెట్ ఎలా ఉంటుందని వాళ్ళకి అర్థమైపోతుంది. అందువల్ల పిల్ల అది లైవ్ వెయిట్ దగ్గర దగ్గర 10 కిలోలు 12 కిలోలు ఆ మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. అలాంటి పిల్లని మనకి 7.5 8,000 చెప్తున్నారు. మనం అంత రేట్ చెప్పినప్పుడు ఏం మాట్లాడాలి అర్థం కావడంలే. ఇంకా అలాంటి పిల్ల కొంతమంది కొంటున్నారు కూడా, 13,000 14,000 పెట్టి కొంటున్నారు వాళ్ళు.
అప్పుడు వీళ్ళు తీసుకెళ్ళిన తర్వాత పక్క రైతులు ఏం చేస్తున్నారంటే, వాళ్ళ పిల్లలు 14,000 అమ్మాయి, మా పిల్లలు అంతకంటే బాగాలేవా, వాటికంటే ఇంకా బాగున్నాయి కదా, ఆ రేటుకి మేము ఎందుకు ఇస్తాం, మేము 14,000 తక్కువ ఇవ్వం అని పక్క రైతు అనేది డిమాండ్ పైన కూర్చుంటున్నాడు బేరం. కాబట్టి ఇక్కడ రైతుల దగ్గర వచ్చినప్పుడు ఏం చేస్తామంటే పిల్లలు అనేది చూసుకొని కొనుక్కొని. ఎందుకంటే ఈరోజు మీరు 7,000 పెట్టినా 8,000 పెట్టినా రేపు అమ్మేటప్పుడు అనేది ఖచ్చితంగా మటన్ ఎంత వస్తుందో ఆ మటన్ మార్కెట్ రేట్ ఏది ఉంటుందో ఆ రేటుకే కొంటారు. కాబట్టి తొందరపడి ఎవరైనా సరే పాల పిల్లలైనా సరే ఇంకొక పిల్లైనా సరే మార్కెట్లో ఎక్కడైనా సరే మనకు అది లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, రేపు మనం పెంచిన తర్వాత అవి ఎంత కమ్మాలి, ఒక్కసారి ఆలోచించుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఇక్కడ ఇంకొక రైతు దగ్గర ఇవి ఇంకొక రైతు దగ్గర ఇక్కడ ఈ రైతు దగ్గర అనేది అమ్మేశారంట 14,000 మీద ఈ బ్యాచ్ అమ్మేస్తారు. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఒక్క పిల్ల మాత్రం వాళ్ళ గొర్రెల మీదకి బ్రీడింగ్ కోసం దాన్ని ఉంచుకున్నారు. ఆ పిల్ల బాగుంది, పిల్ల అనేది నామాల పిల్ల, ఆ ఒక్క పిల్లని అనేది ఉంచుకున్నారు. అంటే ఆ టైపు పిల్లలు కాదు బ్రదర్, ఇక్కడ చిన్న పిల్ల 2 నెలలు 3 నెలల పిల్లలు 14,000 మీద ఈ రైతు అనేది అమ్మాడంట ఆయన. ఇక్కడ ఇద్దరు రైతులు అక్కడ అన్నదమ్ములు అనేది ఆయన దగ్గర 20 పిల్లలు ఉన్నాయి పొట్టేళ్ళు. 20 పిల్లలు కూడా 2 నెలల నుంచి 3 నెలలు 4 నెలల పిల్లలు అనేది ఒక 5-6 ఉన్నాయి. మిగతా అన్ని మనకి 3 నెలలు 2 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. రేటు మాత్రం 14,500 చెప్పారు బ్రదర్. ఫస్ట్ చూసారు కదా 20 పిల్లలు, అవి 14,500 అనేది బేరం చెప్పారు. ఇంకా మేమైతే ఏం మాట్లాడలేదు, మేమైతే 12,000 నుంచి 12,500 వరకు బేరం అడిగాం. వాళ్ళు ఫైనల్గా 13,500 అయితే ఇస్తాం, అలా అయితేనే, లేదంటే లేదు. అన్ని పిల్లలు వేసుకోమంటున్నారు. చిన్న 2 నెలల పిల్లలు కూడా వస్తున్నాయి, ఆ పిల్లలు కూడా వేసుకుంటే 13,500 అయితే ఇస్తామన్నట్టుగా బేరం అనేది గట్టిగా చెప్పారు. ఇంకా ఏం మాట్లాడలేక మేము వచ్చేసాం. మళ్ళీ వేరే రైతుల దగ్గరికి వెళ్ళాం. అక్కడ చూసిన రేట్లు అదే 15,000 16,000. అక్కడ మామూలుగా చేసే పిల్లల రేటు 12,000 12,500 పిల్లలు అవి 15,000 16,000 చెప్తున్నారంటే ఇంక ఏం మాట్లాడాలో అర్థం చేసుకోండి మీరే. కాబట్టి ఏదైనా సరే మీరు వచ్చినప్పుడు పిల్లలు ఎంత లైవ్ వెయిట్ ఉన్నాయి, వాటి వయసు ఎంత, ఇవి ఏ రేటు కొనుక్కోవచ్చు, మనం కొంటే ఎంత కమ్ముకోవచ్చు, ఒక్కసారి ఆలోచించుకొని కొనుక్కోండి. అది ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? పల్లెల్లో రైతుల దగ్గర ఉన్నాయి రేట్లు అనేది ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు చూసుకునే వాళ్ళు, కాల్ చేసేవాళ్ళు కూడా మార్కెట్లోకి వచ్చే వాళ్ళు మార్కెట్లోకి రండి. పల్లెల్లో కూడా కొంతమంది రేట్లు హై రేంజ్లో చెప్తున్నారు, అది మన వాళ్ళే ఆ రేట్లు రైతులనే చెప్తున్నారు. దానికి రీజన్ ఏంటనేది ఇంక మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? ఇంకా వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.